కొట్టువారికి నా వీపును అప్పగించి తిని, వెంట్రుకలు పెరికివేయి వారికి నా చెంపలను అప్పగించి తిని, ఉమ్మివేయి వారికి అవమానపరచు వారికి నా ముఖము దాచుకొనలేదు. ఎవరు చెప్తున్నారు ఈ మాట? ఒక ప్రవక్త. నలుగురు రాజుల కాలాన్ని చూసిన ప్రవక్త రాబోయే రాజు కోసం చెప్తున్న మాటలు ఇవి. నాలుగు రాజ్యాల లోతు ఎత్తులను చూసిన ప్రవక్త రాబోయే రాజు ఎంత ఉన్నతంగా ఉంటాడో చెప్తున్నాడు. అందుకే వాళ్ళకి బుర్ర తిరిగిపోయింది. రాజులంటే కిరీటాలు పెట్టుకుని గొప్పగా కత్తులు పట్టుకుని ఎవరిని పడితే వాడిని వేసేసేవాడిని చూసాం, కానీ నలిగినటువంటి ఆ రెల్లును ఆర్పడు, మకమకలాడుతున్న జనపనార వత్తిని ఆర్పడు, జగడమాడడు, కేకలు వేయడు, వీధులలో ఆయన యొక్క కంఠస్వరము ఎవనికిని వినబడదు. ఏంటి ఈయన రాజా? రాజే, ఆయన రాజే. ఆ రాజు పుట్టింది మొదలు రాజు అనే మాట నోట్లోంచి ఎప్పుడు వచ్చినా మీకు అది కలవరమే మొదలైంది. మీరు కావాలంటే అధ్యాయాలు మొత్తం చదవండి ప్రియులారా, ఈ లైన్లో చదవండి. రాజు అని ఆయన ఎప్పుడు అన్నాడో అక్కడ కలవరం. రాజు అనే టాపిక్ ఎప్పుడు వచ్చినా, రాజు అనే మెసేజ్ ఎప్పుడు వచ్చినా అప్పుడు కలవరం. ఇప్పటికీ అది కొనసాగుతుందా లేదా? Am I right? రాజు గురించి ఎవరు ఎత్తి మాట్లాడిన వాళ్ళ నోరు మూసేయడానికి ఇప్పటికీ సిద్ధపడుతున్నారు లేదా? ప్రవీణ్ పగడాల అన్నయ్య గారి మరణం మన జీవితాలను ఎంత కదిలించేసిందో నేను ప్రత్యేకించి చెప్పక్కర్లే. ఒక్కసారి ఆలోచించండి. రాజు గురించి ఆయన మాట్లాడిన ప్రతి మాట విశేషమైంది. కానీ ఆయన క్యారెక్టర్ అసాసినేషన్ చేసి ఆయన క్యారెక్టర్ని మొత్తానికి నాశనం చేసేసి ఆయన మాట్లాడిన మాటలకు విలువ లేకుండా చేసేసారు చూసారా. అది మనసుకు చాలా కష్టం అనిపించిందండి. వైజ్ పర్సన్ అండి ఆయన, అద్భుతమైన చక్కని పరిచర్య చేస్తున్నాడు. ఒక సందర్భం చెప్తాను నేను. ఇది నేను నా వ్యక్తిగత జీవితంలో ఆయన చేసిన పరిచర్యకి నాకు అనుభవాలు ఉన్నాయి కాబట్టి చెప్తున్నాను. ఆయన చనిపోయాడు. చనిపోయిన తర్వాత ఇవన్నీ వస్తున్నాయి. వచ్చిన తర్వాత నాకు చాలా బాధ అనిపించి అక్కడ ఉన్నటువంటి ఒక అక్కను అడిగాను నేను, మనం ఆయన వదిలేసిన పరిచర్యని కొనసాగించడానికి ఏమైనా దారి ఉంటుందేమో, అనాథ పిల్లల్ని ఎవరినో తీసుకొచ్చి ఆయన చనిపోవడానికి 10-15 రోజుల ముందంట వెళ్ళి ఆ పిల్లల్ని చూడడానికి వెళ్ళాడంట. ఒక రోజున ఆయన చూడడానికి వెళ్ళి వాళ్ళకి ఆయన చికెన్ మటన్ వండి పెట్టాడంట తన చేతులతో. అంటు కూడా బాగా చేస్తాడండోయ్, అంట్లు తోవడం మాత్రమే కాదు అంత తగ్గింపు ఉందంట ఆయనకి. సో ఆయన తనే వండి పెట్టేంత ప్రేమ చూపిస్తే ఆ పిల్లలు తట్టుకోలేక ఏడుస్తున్నారు, ఇలాంటి మంచి అన్నయ్యని మేము కోల్పోయామని. అయితే నేను అన్నాను, మరి ఇప్పుడు ఆ పిల్లల పరిస్థితి ఏంటి, ఇప్పుడు ఏంటి ఆ పరిస్థితి? ఎందుకంటే ఇప్పుడు ఆయన చనిపోయి వెళ్ళిపోయినా ఆయన క్రియలు మాట్లాడుతున్నాయి, క్రియలు మాట్లాడుతున్నాయి. ఏమండి, నేనైనా మీరైనా మరెవరైనా నిందలు రావచ్చు, అవమానాలు రావచ్చు, మరెన్నో మాట్లాడవచ్చు, కానీ క్రియ మాట్లాడేదాన్ని ఎవరు నోరు నొక్కగలరా? క్రియ మాట్లాడుతూనే ఉంటుంది. నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను ఒక మాట, మనం చెప్పే ప్రసంగం కంటే మన బతుకు ఎక్కువ మాట్లాడాలి, మనం చేసిన పని ఎక్కువ మోగాలి. ఆయన పని అలా మోగుతుంది. ఇప్పుడు నేను అడిగాను అక్కని, బట్ ఆయన వదిలేసిన పరిచర్యలో ఒక చిన్న పార్ట్ అయినా నాకు తీసుకోవాలని ఆశగా ఉంది, ఏదైనా ఒక్క దారి దొరుకుతుందేమో ప్రయత్నించండి అంటే సుమారు వారం 10 రోజులు ప్రయత్నించిన తర్వాత రీసెంట్లీ 2-3 రోజుల క్రితం నాకు ఒక విషయం చెప్పారు అక్క. ఏమంటే, అమ్మ ఆయన ఎక్కడైనా ఒక చిన్న పిల్లల్ని తీసుకుని వాళ్ళకి అన్నం పెట్టినా, వాళ్ళని ఒకవేళ అనాథ పిల్లల్ని పోషిస్తున్నా వాళ్ళకంటూ ఒక అకౌంట్ పక్కన పెట్టేసి వాళ్ళు ఎన్నాళ్ళు పోషింపబడాలో దానికి సంబంధించినటువంటి పనంతా చేసి పెట్టేశాడంట. కాబట్టి ఇప్పుడు ఒకవేళ మనం ఏమన్నా వాళ్ళకి చేయడానికి కూడా అవకాశం లేదమ్మా, వాళ్ళందరికీ పర్వాలేదు బాగానే ఉందని చెప్పినప్పుడు నిజంగా చేయలేకపోయాననే బాధ కంటే, అయ్యా రాజా నీ గురించి చెప్పడం మాత్రమే కాదు, అది బ్రతుకులో చూపించిన వ్యక్తుల గురించి తలుచుకుంటుంటే ఎంత బాగుంది తండ్రి, నిజంగా వచ్చిన స్ఫూర్తి ఎంత బాగుందయ్యా, ఎంత ప్రోత్సాహం ఇచ్చాయో నువ్వు అని దేవుణ్ణి స్తుతించుకుంటా నేను ఉండలేకపోయానండి. చాలామంది ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతున్నారు, ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారు. ఒక్క మాట నేను చెప్పాలని ఆశపడుతున్నా, మీరు వెలిచూపును బట్టి కాక విశ్వాసమును బట్టి తీర్పు తీర్చండి అన్నాడు ప్రభు. దేన్ని బట్టి తీర్చాలి? విశ్వాసమును బట్టి. వెలిచూపును బట్టి కాదు మనం తీర్పు తీర్చేది, విశ్వాసమును బట్టి తీర్పు తీర్చాలి. ఒక వ్యక్తి రాజు గురించి మాట్లాడాడు, రాజు గురించి ఉన్నతంగా నిలబడ్డాడు. అలాగే ఒక అద్భుతమైన పరిచర్య చేయడానికి ఏ సేవకుడు ముందుకు రాలేనంత ఉన్నతంగా ధైర్యంగా ఆయన ముందుకెళ్ళి చాలా గొప్ప సాహసోపేతమైన కార్యం కోర్టులో పిల్లి వేశాడని విన్నాను. దయచేసి ఆ కేసు అక్కడితో ఆగిపోకుండా సమాజానికి అది ఉపయోగకరంగా దాని గురించి ముందుకు వెళ్ళాలని, అనేకులు దాని ద్వారా లాభం పొందాలని, అన్యాయం జరగకుండా.